భారతదేశం పాకిస్తాన్ దేశాల మధ్య నెలకొన్న పరిస్థితులపై TV5 ఛానల్లో జర్నలిస్ట్ మూర్తి తనదైన శైలిలో చేసిన వ్యాఖ్యానాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా ఆయన ఉపయోగించిన భాష, ప్రాసతో కూడిన వ్యాఖ్యలు గా అభివర్ణిస్తున్నారు. ఈ వీడియోలు నెటిజన్ల దృష్టిని విపరీతంగా ఆకర్షిస్తున్నాయి. పాకిస్తాన్పై భారతదేశం దాడి చేయబోతుందనే వార్తలు, యుద్ధ వాతావరణ నేపథ్యంలో మూర్తి తన విశ్లేషణను అత్యంత నాటకీయ పద్ధతిలో వివరించారు. ఈ వీడియోలలో ఆయన మాట తీరు, నేపథ్య సంగీతం, విజువల్స్ అన్నీ కలిపి ఒక ప్రత్యేకమైన అనుభూతిని కలిగించాయని నెటిజన్లు అంటున్నారు. ఈ ఎలివేషన్స్ కారణంగా ఆయన వీడియోలు పెద్ద ఎత్తున షేర్ అవుతూ వైరల్ అయ్యాయి. అయితే ఈ వైరల్ అవుతున్న వీడియోల పరంపరలో ఒక సందర్భంలో మూర్తి పొరపాటున నాలుక జారి నిన్న అటాక్ జరగలేదు అని పేర్కొన్నారని, అది కూడా ఈ వీడియోల వైరాలిటీకి తోడయ్యిందని వార్తలు వస్తున్నాయి. సాధారణంగా ఉద్వేగంగా మాట్లాడే క్రమంలో ఇలాంటివి సహజమైనప్పటికీ వైరల్ కంటెంట్ గా ఇది ప్రత్యేకంగా నిలిచింది. మొత్తంగా చూస్తే TV5 మూర్తి పాకిస్తాన్ ఇండియా పరిస్థితులపై చేసిన వ్యాఖ్యానాలు, ప్రత్యేకించి ఆయన ఆకట్టుకునే శైలి, అనుకోకుండా జరిగిన టంగ్ స్లిప్ సంఘటనలతో కలిసి సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాయి. ఇది ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలలో నెటిజన్లను విశేషంగా ఆకట్టుకుంటూ వైరల్ అవుతున్నాయి.
వేగంతో పాక్ను ఢీకొంది. భారత వాయుసేనకు చెందిన యుద్ధ విమానాలు క్షణాల్లో బోర్డర్ దాటి దూసుకుపోయాయి. మిసైళ్లను వర్షంలా కురిపించాయి. పాక్ నిషీధిలో చెలరేగిపోయాయి. టార్గెట్లను ఛేదిస్తూ పాక్ వెన్నులో వణుకు పుట్టించింది ఇండియా. పాక్ ఆర్థిక రాజధాని కరాచీని చీల్చి చెండాడాయి మిసైళ్లు. బాంబు పేలుళ్లతో పోర్ట్ ఏరియా దద్దరిల్లిపోయింది. అటు ఇస్లామాబాద్లో కూడా భారత్ అటాక్ పాక్ బెంబేలెత్తిపోయింది. స్వయంగా ప్రధాని షహబాజ్ షరీఫ్ అధికారిక నివాసాన్ని ఖాళీ చేసేశారు. తట్టాబుట్టా సర్దేశారు. అటు ఆర్మీ చీఫ్ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిపోయారు. ఏ క్షణాన్నైనా భారత్ దాడి ఊహించని రీతిలో ఉండొచ్చన్న భయం పాక్ను వెన్నాడుతోంది. ఇస్లామాబాద్, లాహోర్, కరాచీ టార్గెట్గా ఒక్కో నగరంపై వందలాది డ్రోన్లు, మిసైళ్లను ప్రయోగిస్తోంది. ఇప్పటికే ఆపరేషన్ సింధూర్ 2 పేరుతో స్కెచ్ చేసిన భారత్ పాక్ కవ్వింపుతో చావ కొడుతోంది, చాచి కొడుతోంది. పాక్ కాళరాత్రిని చూపిస్తోంది. తెల్లారేసరికి పాక్ ఆట కట్టించే విధంగా భారత ఆర్మీ చెలరేగిపోతోంది. భారత్ ప్రతి దాడితో పాక్ ఉక్కిరి బిక్కిరవుతోంది.